Hi friends, welcome to my channel GS property. ఇది మనకు NH 65 Mumbai highway అండి. మనకు ఈ హైవే నుంచి మనము నిమ్స్ 100 ఫీట్ రోడ్కి వెళ్తున్నాము. ఇలా మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్లలో కూడా షేర్ చేయండి. NH 65 Mumbai highway నుంచి మనం ఈరోజు నిమ్స్ 100 ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్ చూడడానికి వెళ్తున్నాము. ఇక్కడ మనకు ఒక 2 ఎకరాల ప్రాపర్టీ సేల్కి వచ్చింది. నియర్ బై మనకు జహీరాబాద్ దగ్గరలోనే ఈ ప్రాపర్టీ ఉందండి. మనకు ఫేసింగ్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్లోనే ఈ ప్రాపర్టీ ఉండింది. ఎవరైనా కమర్షియల్ ల్యాండ్ చూసే వాళ్ళకు ఈ ప్రాపర్టీ సూట్ అవుతుంది. 2 ఎకర్స్ కమర్షియల్ ప్రాపర్టీ మనకు అమ్మడానికి ఉంది. నియర్ బై మనకు జహీరాబాద్ దగ్గరలోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇది మీరు చూడొచ్చు. ఇది 100 feet NIMZ 100 feet road మనకు జహీరాబాద్ హుగ్గేలి నుంచి నీమ్స్కి వెళుతుంది. ఈ రోడ్కి ఆనుకొని మనకు జహీరాబాద్ నుంచి ఒక 3 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. మండల్ వచ్చేసి మనకు ఝరాసంగం మండల్లో ఈ ప్రాపర్టీ ఉంది. లొకేషన్ చేసుకుంటే జహీరాబాద్ డివిజన్, ఝరాసంగం మండల్. ఇలా మనకు ఓల్డ్ ఏదైతే ఝరాసంగం రోడ్ ఉందో ఆ రోడ్కి సెకండ్ బిట్టు, ఇక్కడ నీమ్స్ 100 ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్టు. చాలా ఛాన్స్ ప్రాపర్టీ అర్జెంట్ సేల్కి ఉంది. కడిలు వేసుకున్నారు, క్లియర్ టైటిల్. రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి ఒక 250 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ప్యూర్ బ్లాక్ సాయిల్ ఉంటుంది. పక్కకే వేరే దాంట్లో బోర్ కూడా ఉంది. Full water source area. ఎవరైనా కమర్షియల్ ఫామ్ హౌస్ కానీ, షట్టర్స్ కానీ, పెట్రోల్ పంప్ కానీ వేసే వాళ్ళకు ఈ ప్రాపర్టీ సూట్ అవుతుంది. ఇలా ఓన్లీ 2 ఎకర్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 2 CR 70 lakhs per acre చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ విద్యా కేంద్రాలయం ఏదైతే మనకు కృష్ణాపూర్ దగ్గర అవుతుందో అక్కడనే ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. ఇది కనిపించేది మనకు విద్యాలయం అండి. మనకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి.